నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఓ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని నెపంతో మిర్చి పంటను నాశనం చేసిన వ్యక్తులు, ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమం 16వ రోజుకు చేరిన అన్నదానం. దీక్షా స్వాములకు సద్ది ఏర్పాటు చేసిన మక్కెన మల్లికార్జునరావు, ప్రత్యేకంగా సత్కరించిన కమిటీ సభ్యులు. ఓ పార్టీకు అనుకూలంగా పనిచేస్తున్నారని నెపంతో కొందరు వ్యక్తులు మిర్చి పంటను నాశనం చేశారని బాధితులు వాపోతున్నారు. వినుకొండ మండలం నడిగడ్డ గ్రామానికి చెందిన లెక్కల వెంకటేశ్వర్లు సంబంధించిన ఎకరం మిర్చి పంటను కొందరు జెండాలు పాతి పంటను నాశనం చేశారని వాపోతున్నారు. చేతికి అంది వచ్చిన పంటను నాశనం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏం చేద్దామమ్మా, ఎంత చూసుకోలేకపోతున్నావు అమ్మ.
ఇదేం తగాదల్లో ఉన్న పొలం ఏం కాదు, ఇది మొత్తానికి తెలుసండి. ఇదిగో పక్కన రైతులు వచ్చారు, అందరికీ తెలుసండి.
ఇది ఎప్పుడు జరిగి ఉంటుందో మీకు అనుమానం?
ఇది రాత్రి రెండింటప్పుడు జరిగిందండి. ఇంతవరకు నడిగడ్డ పుట్టిన తర్వాత ఈ విధంగా లేదండి. నాకు 53 సంవత్సరాలండి, ఇప్పటికి అసలు ఇది లేదు. ఈ విధంగా ఉరిగడ్డలకు నిప్పులు వేసుకోవటం, ఇట్లా మిరజెట్లు బీక్కోవటం. మాకు ఎలక్షన్లు ఉన్నాయి, ఆ ఎలక్షన్లు అప్పుడు చూసుకుంటాం, తర్వాత అందరం అన్నదమ్ములు బాయి బాయిగా ఉంటాం. కానండి ఇది నడిగడ్డ పుట్టిన తర్వాత ఇదే అండి ఫస్ట్. నాకు 53 సంవత్సరాలు ఇదేనండి, ఇంతవరకు ఏ పార్టీకి జరగలేదు.
రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధ లేని బీసీ కమిషన్ ఏర్పాటు చేసినా నిధులు కేటాయించడం లేదని గుంటూరు జిల్లా ఓబీసీ అధ్యక్షులు రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఓబీసీ మోర్చా నాయకులు గుంటూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ బీజేపీ నేతలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారని, నిధులు ఇవ్వలేదని మండిపడ్డారు. ప్రభుత్వం బీసీల ఓట్లతో గెలిచి బీసీలను వంచనకి గురి చేస్తుందని ఆరోపించారు.
నా పేరు తులిమిలి రామకృష్ణ, ఓబీసీ మోర్చా గుంటూరు జిల్లా అధ్యక్షుడిని. మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశానుసారం మరి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రంగుల గోపి శ్రీనివాస్ గారి పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు ఓబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మరి నిరసన మేము తెలియజేస్తున్నాం. మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరి బీసీ కమిషన్ చట్టబద్ధత కల్పించి అనేక వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి మరి దేశవ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మరి మన రాష్ట్రంలో చట్టబద్ధత లేని ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసి 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని చెప్పి కంటి తుడుపుగా బీసీలకు ఎలాంటి అధికారాలను, నిధులు, విధులు ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి ఈ జగన్ ప్రభుత్వంపై నిరసనగా మరి ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ గారికి మేము వినతిపత్రం ఇవాళ ఇస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం మరి ఒక ఉద్యమ రూపంలో జరుగుతూ ఉంది. మరి 56 కార్పొరేషన్ల పేరుతో వీళ్ళు కంటి తుడుపు చర్యలుగా మరి చేస్తూ బీసీలకు ఎలాంటి న్యాయం, ఎలాంటి మరి ఇది లేకుండా మరి వారికి గౌరవం లేకుండా వాళ్ళని వంచిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము మరి తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీలకు ఏ రకమైనటువంటి మరి సంక్షేమ పథకాలు అవ్వచ్చు, మరి అధికారాలు అవ్వచ్చు, మరి ఏమీ మరి ఈ ప్రభుత్వం ద్వారా అందట్లేదు. మరి ఎలక్షన్లకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి మరి బీసీల చేత ఓట్లు వేయించుకొని మరి ఇవాళ వాళ్ళని పూర్తిగా వెనక్కి నెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి మరి బీసీ సంక్షేమ హాస్టల్ను కూడా మరి ఎన్నో సంవత్సరాల నుంచి బట్టి ఇక్కడ ఉన్నది. మరి మేము ఆ సంక్షేమ హాస్టల్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించి మరి బీసీ విద్యార్థులకు అందజేయమని చెప్పి మేము చెప్పాము. ఎన్నోసార్లు మరి కలెక్టర్ వారికి వినతిపత్రం కూడా ఇచ్చాము. కానీ దాని ఈ రోజు వరకు కూడా దానికి మరి ఎలాంటి న్యాయం జరగలేదు. అంటే బీసీలు అంటే మీకు అంత అలుసా, మరి బీసీలకు ఎలాంటి న్యాయం చేయకుండా బీసీలకు ఎలాంటి అవకాశాలు కల్పించకుండా ఉన్నటువంటి ప్రభుత్వం మరి రానున్న రోజుల్లో మరి తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ ఏకతాటిపై నిలిచి ఉద్యమ రూపంలో ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము.
గ్రూప్ 1, గ్రూప్ 2 అభ్యర్థులు వయోపరిమితిని పెంచాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని, గ్రూప్ 1, గ్రూప్ 2 అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలన్న డిమాండ్తో కలెక్టరేట్ వద్ద జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన యువజన విద్యార్థి సంఘాల నాయకులను లోపలికి పంపకుండా నగరంపాలెం ఎస్ఐ సురేష్ రెచ్చగొట్టే మాటలతో దురుసు ప్రవర్తన చేశారని ఆందోళన చేపట్టారు. ఎంతసేపటికి పంపకపోవడంతో గ్రీవెన్స్ హాల్ గేట్ ముందు యువజన విద్యార్థి సంఘాల ధర్నా ససేమీరా అనటంతో ఉద్రిక్తత. ఎంతసేపటికి పంపకపోవడంతో ఒక్కసారిగా ప్రధాన ద్వారం నుండి కార్యాలయంలోకి దూసుకెళ్లి గ్రీవెన్స్ హాల్కు చేరి జేసీ రాజ్యలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు.
నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లాలో ఉన్న యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ పోరాట సమితి నేతృత్వంలో అన్ని రాజకీయ పక్షాల యువజన విద్యార్థి సంఘాలందరం కలిసి ఏకతాటి మీద రావడం జరిగింది. మా ప్రధాన డిమాండ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 4.5 ఏళ్ల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల ఉద్యోగాలు లేక డిప్రెషన్కి వెళ్ళిపోయి ఇబ్బందులు పడి ఉద్యోగ భద్రత లేని నేపథ్యంలో రాష్ట్రంలో 1345 మంది ఆత్మహత్యలు చేసుకుంటే 50,000 మంది పైగా ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల ఈరోజు 1340 మంది ఆత్మహత్య చేసుకుంటే 50,000 మందికి పైగా వయోపరిమితి కోల్పోయారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం విమర్శలు వస్తున్న నేపథ్యంలో తూతూ మంత్రంగా గ్రూప్ 2 గ్రూప్ 1 నోటిఫికేషన్ పేరుతో మరో గాడికి తెరలేపారు. సరే, ఓకే, మేము కాదంట్లా. అందులో కనీసం 42 ఏళ్ళ నుంచి 44 నెలల కాలంలో ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఇది ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం వల్లే ఈరోజు గ్రూప్ 1 గ్రూప్ 2కి 50,000 మందికి పైగా నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత, వాళ్ళందరికీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా శిక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంటున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా ప్రధాన డిమాండ్గా నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకు మా యొక్క చిట్ట చివరి వరకు మేము పోరాడతాం. నిరుద్యోగుల పక్షాన తెలుగు యువతతో పాటు అన్ని యువజన విద్యార్థి సంఘాలు ముందుకెళ్తే సందర్భం తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటవు. ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఆ రోజు 2,43,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఆ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాను, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తాను, మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పిన మాటలు నీటి మూటలయ్యాయి. ముఖ్యమంత్రి ఆయన ఉద్యోగాన్ని తెచ్చుకున్నాడు తప్పితే ఈరోజు నిరుద్యోగుల్ని పట్టించుకోలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల పైగా నిరుద్యోగులు ఉన్నారు. ఏటా 2 లక్షల పైగా డిగ్రీని పీజీ విద్యను అభ్యసించిన విద్యార్థులు బయటకు వస్తూ ఉన్నారు. మరి దేశంలో అత్యధిక ప్రధానమైన నగరాలైనటువంటి బెంగళూరు, హైదరాబాదు, చెన్నై లాంటి నగరాల్లో కూడా తెలుగువారి అత్యధికంగా మరి IT జాబుల్లో ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి ఇటు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడు, ప్రైవేటు సంస్థలను రానీయడు, పరిశ్రమలు స్థాపించడు. పరిశ్రమలు స్థాపించాలంటే ముఖ్యమంత్రిని చూసి భయపడే పరిస్థితి. ఇటు పక్క ఏపీఎస్సీ నోటిఫికేషన్ తీయడు. ఇప్పుడు ప్రధానమైన డిమాండ్లు ముఖ్యంగా మెగా డిఎస్సి నిర్వహించాలా, 2,43,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ చేయాలా, వయోపరిమితిని 42 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాలకు పెంచాలా. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఆయన ప్యాలెస్ నుంచి కళ్ళు తెరవాలా, లేకపోతే రాబోయే రోజుల్లో నువ్వు ఇప్పుడు నీ ఇన్ఛార్జీలను మార్చుకుంటూ కూర్చున్నావు, జనం నిన్నే మార్చాలని జనం డిసైడ్ అయ్యారు. ఇప్పటికైనా మాట మీకు మూట నాకు అన్న చందంగా ఉంది ఈయన పరిస్థితి. ఇప్పటికైనా నిరుద్యోగులకి ఇచ్చిన నోటిఫికేషన్లు త్వరగతిన పూర్తి చేయాలా, లేని పక్షంలో కోర్టుల పేరిట నువ్వే స్టేలు నువ్వే కోర్టులు వేయించి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తే పక్క రాష్ట్రంలో ఏ విధైనా ముఖ్యమంత్రి కేసీఆర్కి ఏ విధమైన దుర్గతి పట్టిందో నీకు కూడా అదే దుర్గతి పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు యువతకు పెద్దపీటేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏ యువతకైతే పెద్దపీటేస్తారని చెప్పారో అదే యువతని స్విగ్గీలో, జొమాటోల్లో పనిచేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈరోజు చూస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు రిలీజ్ చేస్తారని, మెగా డిఎస్సి నిర్వహిస్తారని, జాబ్ క్యాలెండర్ సంవత్సరానికి ఒకసారి రిలీజ్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినాక 4 సంవత్సరాలకి ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. దాంట్లో కూడా 10,600 ఉద్యోగాలు భర్తీ చేశారు. 10,600 ఉద్యోగాలు భర్తీ చేసినట్టుగా ఊరకు వదిలారు కానీ ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేసినది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోవాలి. గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు రిలీజ్ చేశారన్నారు. దాంట్లో వయోపరిమితి 4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ యువకులు మొత్తం కూడా 2 సంవత్సరాలు పెంచమని వాళ్ళు అర్థిస్తూ ఉన్నారు.
ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో చేపడుతున్న అన్నదాన కార్యక్రమం 16వ రోజుకు చేరుకుంది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలం అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలలో భాగంగా మరో వినూత్న కార్యక్రమాన్ని ఎంచుకొని బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ఈ మధ్య నిత్యం అన్నదానం ప్రారంభించారు. అందులో భాగంగా 16వ రోజు పేద ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేశారు. ధనుర్మాస మహోత్సవాలు వినుకొండ మెయిన్ బజార్ నందుగల శ్రీ చిన్నజీయర్ స్వామివారి ఆశీస్సులతో ప్రధాన ప్రోత్సాహకులు భవనాసి మల్లిక ప్రసాద్ దంపతులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నెల డిసెంబర్ 16 నుండి ప్రారంభమై వచ్చే నెల జనవరి 14వ తారీఖు వరకు ఆశ్రమ ఆవరణలో త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి దివ్య మంగళ శాసనములతో ఈ నెల రోజులు ముఖ్య అతిథులు అహోబిల రామానుజ జీయర్ స్వామి ప్రసంగిస్తున్నారు. వినుకొండ పాత మార్కెట్ వద్ద ఉన్నటువంటి శ్రీ పుట్టాబత్తిని ఆంజనేయ స్వామి ఆలయ రెండవ వార్షికోత్సవం అత్యంత వైభవోపేతంగా కనుల పండుగ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆలయ ఆవరణలో హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ చైర్మన్ సనిశెట్టి అప్పారావు, రెడ్డి వెంకటరత్నం, పిచ్చికలపాలెం నాగేశ్వరరావు తదితరులు పాల్గొని భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేపడుతున్న సమ్మె సోమవారం 7వ రోజు నరసరావుపేట ఆర్టీఓ కార్యాలయం వద్ద నిర్వహించారు. నరసరావుపేట గాంధీ పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద మానవహారం అంగన్వాడీ టీచర్స్ చేపట్టారు. కనీస వేతనం 26,000 రూపాయలు, గ్రాడ్యుటీ 5 లక్షలు ప్రధానంగా ఇవ్వాలని ఏఐటీయూసీగా డిమాండ్ చేశారు. డిమాండ్లను అంగీకరించి సహకరించవలసిందిగా యూనియన్ నాయకులు పేర్కొన్నారు.
ఇది మీకు తెలియజేస్తున్నామండి.
సార్, చర్చలకు ముందు సార్ బొత్స సత్యనారాయణ గారు చెప్పింది ఏంటంటే, మేమైతే చెప్పలేదమ్మా తాళాలు పగల కొట్టమని అని. చర్చల తర్వాత కూడా అదే జరుగుతుందండి. దేనికి ఆ ఉద్దేశం? ఇది కరెక్ట్ కాదండి.
సత్యనారాయణ గారు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్, మేమైతే అంగన్వాడీ సెంటర్.
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ గత 12వ తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పి సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు అంగన్వాడీ టీచర్లని హెల్పర్స్ ని బెదిరించి తాళాలు పగలగొట్టి ఈ రోజు వాళ్ళ మీద కేసులు బనాయించాలని చెప్పి చూస్తా ఉన్నారు. దీన్ని ఏఐటీయూసీగా సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ ఉరతూపులకి ఈ కింది స్థాయి ఉన్నటువంటి ఏ ఒక్క అంగన్వాడీ టీచర్ కూడా భయపడరు అని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ పిలిపించి సానుకూలంగా చర్చలు జరిపి వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ల మొత్తాన్ని కూడా పరిష్కారం చేయాలి. లేకపోతే ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వినుకొండ పాత శివాలయం నందు గత 41 రోజుగా నిర్వహిస్తున్న అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు, వివిధ రకాలైన స్వాములకు సద్ది వితరణ కార్యక్రమాన్ని మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని స్వాములకు సద్ది ఏర్పాటు చేశారు. అనంతరం పాద శివాలయం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం గత కొన్ని సంవత్సరాలుగా సేవా దృక్పథంతో స్వాములకు సద్ది వితరణ అయ్యప్ప స్వామి కమిటీ వారిని ఈ సందర్భంగా సన్మానించారు. అనంతరం వారితో పాటు మక్కెన సద్ది చేశారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా సోమం.
బ్రహ్మయ్యనా బ్రహ్మయ్యన అంటున్నా.
కార్యక్రమానికి మరి మనతోటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అన్నదాన ప్రభువై అయ్యప్పనే అయ్యంగారయ్యావే అత్యంతో కులమణి కంటనే ఓం వీరే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ రోజున చాలా పుణ్యదినం. మరి స్వాములకి సద్య ఏర్పాటు చేసినటువంటి మన పెద్దలందరూ కమిటీ వారు చివరి రోజుగా ఈ రోజున సద్య ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని నాకు అందించినందుకు ముందుగా కమిటీ వారికి స్వాములందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఆ అయ్యప్ప స్వామి అదేవిధంగా ఆ శివస్వామి ఆశీస్సులు మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా మాల ధరించిన స్వాములకి, వారి కుటుంబాలకి, కమిటీ వారికి అయ్యవారి ఆశీస్సులు, అదేవిధంగా పూజారి గారి ఆశీస్సులు కూడా ఈ నియోజకవర్గం మొత్తానికి ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ భగవంతుడి దయతో వ్యాపారాభివృద్ధి, అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ, కౌన్సిలర్స్కి, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సదా ప్రతి సంవత్సరం కూడా ఈ కమిటీ వారు ఇదే విధంగా నిర్వహించాలని.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలప్పుడు అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద Agrigold customers and agents welfare association నేతలు, కస్టమర్ బాధితులు కలిసి బాధితులకు న్యాయం చేయాలని జరిగిన ధర్నాలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, వీధి వ్యాపారులు పైసా పైసా కూడబెట్టుకొని పేద కార్మికులు వృద్ధాప్యంలో పనికొస్తాయని కట్టుకున్న డబ్బు మధ్యతరగతి ఉద్యోగులు ప్రజలు రిటైర్ అయ్యే నాటికి పనికొస్తాయని కట్టిన డబ్బును అగ్రిగోల్డ్ యాజమాన్యం దుర్మార్గంగా మోసం చేసి డబ్బు మొత్తాన్ని విదేశీ బ్యాంకులలో దాచిపెట్టుకుందన్నారు. బాధితుల సొమ్మును వెంటనే అందించాలని డిమాండ్ చేశారు. vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.